హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ నేను మీకు మైదా పిండి పకోడీ చూపిస్తున్నానండి. మనకి ఇవి చాలా బాగుంటాయి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ముందు ప్రొసీజర్ స్టార్ట్ చేసేద్దాం, చేస్తూ మాట్లాడుకుందాం. ముందుగా ఆనియన్స్ చాప్ చేసేసుకుని సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసేసుకోండి. పచ్చిమిరపకాయ కూడా పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. నేను పావు కేజీ ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇందులోనే కచ్చాబచ్చాగా దంచిన అల్లము, అలాగే రుచికి సరిపడా ఉప్పు ఉప్పు కూడా వేసేసుకున్నాక తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర కూడా వేసేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలి, సన్నగా తరిగింది. కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. నేను కరివేపాకు వేయలేదు, ఓన్లీ కొత్తిమీరతోటే వేసేసాను. వీటిని ఇప్పుడు ఉప్పుతో బాగా కలపాలండి, ఉల్లిపాయలోంచి వాటర్ వచ్చేలాగా. మనకు అప్పుడే ఆనియన్ బాగా మెత్తగా అయ్యి పకోడీ కూడా మెత్తగా వస్తుందన్నమాట. ఇక్కడ వంద గ్రాముల పిండి వరకు పడుతుందండి. కప్ వైజ్ కూడా ఒక బౌల్ ఉంటుంది కదా, ఐస్ క్రీమ్ తినే బౌల్, ఆ ఆ కప్ క్వాంటిటీ పడుతుంది. మీకు కరకరలాడుతూ కావాలంటే అది సరిపోతుంది, లేదు కొంచెం మెత్తగా కావాలంటే ఇంకొంచెం పిండి యాడ్ చేసుకోవాలి. చూ బాగా కలిపేసుకోవాలండి. మరీ చపాతీ పిండిలా కాదు, అలానే బజ్జీ పిండిలాని కాదు, కరెక్ట్ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలన్నమాట. మరీ పలచగా అయితే మనం ఆయిల్లో డ్రాప్ చేశాక బా బాల్ లాగా అయిపోతాయి అన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే బజ్జీ షేప్ వచ్చేస్తుంది. మనకు పకోడీ షేప్ కావాలంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలి బజ్జీ కన్నా, అలానే మామూలు పిండిలా కన్నా కొంచెం గట్ లూజ్గా కలుపుకోవాలి, చపాతీ పిండి కన్నా లూజ్గా. ఇలా చక్కగా డ్రాప్ చేసుకోవడం ఆయిల్లో. ఇవి హెల్దీ అని నేను చెప్పను, కానీ అప్పుడప్పుడు వేసుకోవడానికి బాగానే ఉంటాయి. ఎందుకంటే అందరికీ శనగపిండి తెలుసు, ఇవి ఎంతమందికి తెలుసో కూడా నాకు కామెంట్ చేయండి. శనగపిండి తినటం వల్ల గ్యాస్ ఫామ్ అవుతుంది కదా, ఆ ప్రాబ్లం అనేది వీటితో ఉండదన్నమాట. మా ఇంట్లో ఎక్కువ ఇవే వాడతాము. అంటే వా రోజు వేయం కానీ ఏదో మంత్లీ టూ మంత్స్కి ఒకసారి ఎవరైనా వచ్చినప్పుడు అలాంటప్పుడు మాత్రమే వేస్తాము. చాలా బాగుంటాయండి, అస్సలు గ్యాస్ పట్టదు. కాకపోతే హెల్దీ అని నేను చెప్ప హెల్దీ అన్హెల్దీ కదా మైదా అనేది. మంచిగా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, బ్రౌన్ కలరు. మైదా పిండి అనేది స్లోగా వేగుతుందండి, శనగపిండి అయితే ఫాస్ట్గా వేగిపోతుంది. చూసారా, ఈ కలర్లోకి వచ్చాక తీసేసుకుంటే మనకి కొంచెం చల్లారేటప్పటికి కొంచెం కలర్ చేంజ్ అవుతుందన్నమాట. చిన్న చిన్నగా వేసుకుంటే కరకరలాడుతూ సాఫ్ట్గా ఉంటాయి, అలాగే చాలా బాగుంటాయండి. మీలో ఎంతమందికి రెసిపీ నచ్చిందో, ఎంతమంది ట్రై చేస్తారో కూడా కామెంట్ చేయండి. చేసిన వాళ్ళు మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. చూసారా, వేడి వేడి ఆనియన్ మైదా పిండి పకోడీ స్నాక్ ఐటమ్ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.